Welcome to MV NEWS. అవంతి కాలేజీలో 2 రోజుల పాటు సాంకేతిక ప్రదర్శన ప్రారంభం. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం అవంతి పాలిటెక్నిక్ కళాశాల మరియు అవంతి ఇంజనీరింగ్ కళాశాల సంయుక్తంగా సృజన 2K24 పేరుతో 2 రోజుల పాటు నిర్వహించే సృజనాత్మక సాంకేతిక ప్రదర్శన డిసెంబర్ 27వ తారీఖున ముఖ్య అతిథులుగా చోడవరం పాలిటెక్నిక్ కళాశాల principal Nagaraju, Ramco cement Anakapalli deputy general manager Sikandar బాషా, ఆంధ్రప్రదేశ్ మాజీ పర్యాటక శాఖ మంత్రులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు, అవంతి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మోహన్ రావు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అవంతి పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపాల్ ప్రసాదరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రామ్కో cement Anakapalli deputy general manager Sikandar బాషా మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి తన భవిష్యత్తు బాగుపడే విధంగా అడుగులు వేయాలని, అందుకుగాను లక్ష్యాన్ని ఏర్పరచుకుని సరైన నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. చోడవరం పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపాల్ నాగరాజు మాట్లాడుతూ, విద్యార్థుల యొక్క వినూత్న సాంకేతిక ఆలోచనలు ఇటువంటి సాంకేతిక నమూనాల ప్రదర్శన ద్వారా బయటపడుతుందని, అలాగే విద్యార్థుల్లో దాగి ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రేరేపించవచ్చని, ఇటువంటి ప్రదర్శనలు ఏర్పాటు చేసిన అవంతి పాలిటెక్నిక్ కళాశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ మాజీ పర్యాటక శాఖ మంత్రులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు మాట్లాడుతూ, సాంకేతిక పరిజ్ఞానం పెంపొందించుటకు పాలిటెక్నిక్ విద్య పునాది వంటిదని, అందువల్ల ప్రభుత్వాలు ఇంజనీరింగ్ కళాశాలలో పాలిటెక్నిక్ విద్య బోధించడానికి అనుమతులు మంజూరు చేసిందని, సృజన 2K24 కార్యక్రమాలు విద్యార్థి యొక్క సాంకేతిక పరిజ్ఞానం పెంపొందించడమే కాకుండా విద్యార్థులను వినూత్న సాంకేతిక ఆలోచనలను వెలికితీస్తుందని తెలిపారు. వివిధ రంగాల్లో విజయాలు సాధించిన వారందరూ పాలిటెక్నిక్ అభ్యసించిన వారని, పాలిటెక్నిక్ విద్యను అభ్యసించి సాంకేతిక పరిజ్ఞానాన్ని పునాదులు వేసుకోవాలని అన్నారు. అవంతి ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపాల్ మోహన్ రావు మాట్లాడుతూ, సాంకేతిక రూపకల్పన మనిషి యొక్క భవిష్యత్తు నిర్ణయిస్తుందని, ప్రస్తుత కాలంలో వినూత్న పోకడలు ముఖ్య భూమిక పోషిస్తున్నాయని, సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి కోసం నిరంతరం అభ్యాసన కొనసాగించాలని కోరారు. అవంతి కళాశాల ఉపాధి కల్పన శిక్షణ అధికారి డాక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ, విజ్ఞానంతో పాటు నైపుణ్యం కూడా ఉన్నప్పుడే సాంకేతిక అభివృద్ధి చెందుతుందని తెలిపారు. పాలిటెక్నిక్ అభ్యసించిన విద్యార్థులకు ఉద్యోగావకాశాలు విరివిరిగా ఉన్నాయని, వాటిని అందిపుచ్చుకుని మీ భవిష్యత్తును అభివృద్ధి చేసుకోవాలని కోరారు. ఈ రోజు సాంకేతిక ప్రదర్శనలో వివిధ పాలిటెక్నిక్ కళాశాల నుండి 81 సాంకేతిక నమూనాలు, 50 పత్రికా ప్రదర్శనలు మరియు వివిధ పాఠశాలల నుంచి మొత్తం 21 సాంకేతిక నమూనాలు ప్రదర్శనలో ఉంచారు. ఈ రోజు ప్రదర్శనకు వివిధ కళాశాలలు, పాఠశాలల నుండి సుమారు 900 మంది విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శనలో ఉంచిన సాంకేతిక నమూనాలను వీక్షించారు. ఆంధ్రప్రదేశ్ మాజీ పర్యాటక శాఖ మంత్రులు ముత్తంశెట్టి శ్రీనివాసరావు, అవంతి ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపాల్ మోహన్ రావు ముఖ్య అతిథులకు సాలువాలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV NEWS.
తీసేవాళ్ళు
Student, maintain silence everyone. Maintain silence. Give him big round of applause.
ఈ ఎగ్జిబిషన్లో వివిధ కాలేజీలకి, వివిధ స్కూళ్ళకి సంబంధించినటువంటి ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ ప్రదర్శించడం జరిగింది. ఈ ప్రాజెక్టులో ముఖ్యంగా ఎలక్ట్రానిక్ బేస్డ్ ప్రాజెక్ట్స్ అండ్ సిమిలర్గా mechanical based and IoT based projects అన్ని చూడడం జరిగింది. ఈ ప్రాజెక్ట్స్ అన్ని ఇప్పుడు ఈ రియల్ టైంకి సంబంధించి, అంటే సొసైటీకి అవసరమైనటువంటి నీడ్స్ లైక్ ఆటోమేషన్ సిస్టమ్స్ అవ్వచ్చు, లేదంటే సీనియర్ సిటిజన్స్ సంబంధించినటువంటి ఆటోమేషన్, అలాగే వెహికల్ ట్రాఫిక్ సిస్టమ్, అలాగే విండ్ మిల్స్, రకరకాల సృజనాత్మకమైనటువంటి ప్రాజెక్ట్స్ అన్ని చాలా చక్కగా పిల్లలు ప్రదర్శించారు. ఈ ప్రాజెక్టులు ముఖ్యంగా wind mill and automation, medical. So first project మేము ఏంటంటే ఆ మెడికల్కి సంబంధించినటువంటి హాస్పిటల్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి సిస్టమ్ అనేది చాలా చక్కగా చేశారు. సో ఇవి రియల్ టైం అప్లికేషన్స్కి చాలా దగ్గరగా ఉన్నాయి. సో వీటిని మరి కొంచెం పేటెంట్స్ అంటే పేటెంట్స్ అవసరం అయితే పేటెంట్స్ తెచ్చుకొని వాటిని సొసైటీకి ఉపయోగపడేటట్టు వీటిని చేసినట్టయితే ఇంకా ప్రజలందరికీ అందుబాటులోకి వస్తాయని ఈ సందర్భంగా.
2K24 జరుగుతుంది. మన Avanti polytechnic, Avanti institute of engineering technology, Matharapalem మచిలీపట్నంలో ఈ రోజున ఒక 2 days tech fest organise చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా డిప్లొమా స్టూడెంట్స్ చాలా మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ అవంతి కాలేజ్ నుంచే కాకుండా సుమారుగా ఒక 10 కాలేజీలు, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కానీ, డైట్ కానీ, ఇలా 10-15 కాలేజీల నుంచి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. స్టూడెంట్స్ టోటల్గా ఒక 100 ప్రాజెక్ట్స్ ఇక్కడ మనకి వాళ్ళు ఎగ్జిక్యూట్ చేశారు స్టూడెంట్స్. అలాగే స్కూల్ పిల్లలు కూడా ఒక 20 ప్రాజెక్ట్స్ పెట్టారు. డిఫరెంట్ స్కూల్స్ నుంచి మొత్తం 120 ప్రాజెక్ట్స్ వరకే వాళ్ళు పెట్టడం జరిగింది. అంటే చిన్నప్పుడే వాళ్ళలో ఉన్నటువంటి ఒక సృజనాత్మకమైనటువంటి క్రియేటివిటీని ఎంకరేజ్ చేయడానికి ఈ 2 days fest ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పిల్లలు సార్ చూసారు, మన రాంకో జిఎం గారు వచ్చారు, భాషా గారు, అలా గవర్నమెంట్ పాలిటెక్నిక్ రూరల్ ప్రిన్సిపల్ వచ్చారు, మరి మిగిలిన వాళ్ళు కూడా వచ్చారు, చాలా మంది టీచర్స్.
సో అందరూ కూడా వాళ్ళ పిల్లల్ని అప్రిషియేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఓన్గా ఐడియాతోటి చాలా మంచి మంచి, ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కరెక్ట్గా లీటర్ కొంటున్నారా తక్కువ కొంటున్నారా, లేకపోతే చిన్నపిల్లలు వెహికల్స్ ఒకసారి ఇరుక్కుపోతుంటారు, పేరెంట్స్ వాళ్ళ కార్లో పెట్టి బయటకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా డోర్ లాక్ అవుతుంది, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. సో దాన్ని కూడా ఎలా అలారమింగ్ సిస్టమ్ పెట్టవచ్చు అంటే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ట్రాఫిక్ గురించి కానీ, ఇలా రకరకాలుగా ఇన్నోవేటివ్గా వాళ్ళు ప్రాజెక్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. 2 అవర్స్ చూసాం. మరి మీడియా మిత్రులు కూడా కోరేది ఏంటంటే, ప్లీజ్ ఎంకరేజ్ చదివారు. ఈ 2 రోజులు స్కిల్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ లాగా ఇది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు, మన అనకాపల్లి జిల్లా, విశాఖ జిల్లాలో ఉన్న విద్యార్థులు అందరూ కూడా గత 10-15 సంవత్సరాల నుంచి కూడా ఈ టెక్ ఫెస్ట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ప్రోడక్ట్ ఎక్స్పోజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా నా అభినందనలు. అలాగే మా ప్రిన్సిపల్ గారు కానీ, స్టాఫ్ కానీ అందరూ కూడా ఒక వారం రోజులు చేస్తున్నారు ఆర్గనైజర్స్, వారికి కూడా ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. Thank you very much.